అలా ఫుల్ వచ్చిందా?
దీర్ఘాయుష్మాన్ భవ. ఓం మర్చత ప్రార్థత ప్రియమే ధారకానం మహ్యతే.
అయ్యారు ఒకసారి అయ్యారు ఒకసారి దండ పెట్టు.
సార్ పక్కన సాధాన్యం ధనం వశం బహుపుత్రలా ప్రార్థత ప్రియమే ధాతుమర్చతార్చంత పుత్రక సుతపురన్నా దుష్పర్చతామర్చత ప్రార్థతాం ఇమం మే వరుణ సుజీయ మధ్యాచ మృత్యుదాచకే తత్తేభ్యో నమః. రాజాధిరాజా నువ్వు కప్పు, నేను కప్పినాక కొంతమందికి నువ్వు కప్పు. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో రేణుకైట్ కామాయ
మనో వైశ్రవణాయ.
వస్తుంటుంది వస్తుంటుంది.
మహ్యం కామి సార్ కుడికాలు పెట్టండి. ఓం సర్వేభ్యో దే అందరు రండి. సర్వేభ్యో సార్ చల్తనే ఉండు. సర్వేభ్యో దే యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షణ్ణో హస్తు దివదే శంచతుష్పదే. శిరీష నామధేయస్య శ్రీయాన్ నామధేయస్య ఆ కుటుంబానాం పేర్వాల గోత్రస్య కరుణాకరెడ్డి నామధేయస్య శ్రీదేవి నామధేయస్య ఆదోస్నేనా భవాత్మనః సస్యశ్యామలాభివృద్ధిరస్తు, రాజకీయాభివృద్ధిరస్తు, ఆరోగ్యతాభివృద్ధిరస్తు, అష్టైశ్వర్య కోటి లాభ ప్రాప్తిరస్తు. చంద్రస్వామి దేవత పాదోదకం పావనం శుభం సాలగ్రామ శిలహారి.
వర్ధిల్లాలి టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ నాయకత్వం.
వాడు అక్కడే మెడకింగా
గ్రూప్ స్టార్ట్ అయిందా?
పరిస్థితి లేదు. ఇప్పుడే ఊళ్ళు అందరూ చెప్పొస్తున్నారు, ఎవడు బయటికి పోయేది అంత ఊళ్ళో పోయాలని ఉంటే లేదు అల్లడి
వేయాలి అంతే మరి, ఫస్ట్ మనూరు పోయాలి.
పంపులు అయిపోయినా అన్న అన్నీ?
ఎప్పుడో అయిపోయినాయి. ఇప్పుడు ఆరు నెలల నుంచి మళ్ళీ నడుస్తుంది. ఎక్కడికన్నా లేదు.
అవును, కిందికి రావట్లే.
అదే లారీలతో తెప్పి కాదు.
ఇట్రా, ఇగో ఈయన పక్కకి రా. ఈయన పక్కన నిలబడు. అన్న ఇది చూడండి అన్న. ఓకే ఓకే.
అన్న
ఫేస్ కనబట్టే కొంచెం
అన్న గోపన్న ఒక్క నిమిషం.
ఇప్పుడు కొంచెం కిందికి రానండి, ఫేస్ కనబట్టే.
రైట్.
ఇది చూడు గోపన, ఒకటి వేసాడు, ఇటు చూడు రాదు అట్లా. రైట్ రైట్
సెలవులు ఏయ్.
బస్.
ఇటు రండి సార్, ఇటు.
అడుగు ఇక ఇటు మళ్ళు, ఇటు మళ్ళు.
నిలబడమ్మాయి. అడపా. ఈడ ఉందా?
కింద పెట్టక.
రైట్
ఈ కిరణ్, ఆయన ఆయన ఇగో ఆ నలుగురు ఇల్లే అక్కడ నడిపి దేవాలయం.
అన్న, ఓకే.
ఫస్ట్
రైట్.
ఈరోజు కుప్పిరెడ్డిగూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ప్రజాపాలనల ద్వారా మా కాలనీకి, మా గ్రామానికి ఇండ్లు ఇవ్వడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇంతవరకు కూడా మా కుప్పిరెడ్డిగూడెం గ్రామంలో ఏదైనా అభివృద్ధి జరిగింది అంటే అది కేవలం కాంగ్రెస్ పాలనలోనే జరిగింది. ఆనాటి ఇందిరమ్మ ఇల్లు కానించి ఈనాటి రేవంత్ రెడ్డి గారి పాలన వరకు కూడా ప్రతి ఇల్లు కూడా ఈరోజు మేము నివసిస్తున్నాము అని అంటే ప్రతి ఇల్లు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు మాత్రమే అని మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు మాకు ఎన్నాటి కళ మీ సొంత ఇల్లు కట్టుకోవాలనే ఈ కళను మాకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినందుకు, దామోదర్ రెడ్డి గారి అభివృద్ధి పాలనలో మా గ్రామానికి ఇచ్చినందుకు మా గ్రామం తరపున మేమందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరి తరపున తెలియజేస్తున్నాము. Thank you, thank you Damodar Reddy గారు, thank you Revanth sir. మేము ఎప్పటికీ కూడా మీకు రుణపడి ఉంటాము. మా గ్రామం తరపున మేము ఎల్లవేళలా ప్రతిదీ కూడా మేము సహాయ సహకారాలు మీకు అందిస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you Venareddy గారు.
Thank you Venanna, thank you Venanna.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు కుప్పిరెడ్డిగూడెం పదో వార్డులో ఇందిరమ్మ ఇండ్లు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లు పద్నాలుగు ఇండ్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు ఈ పద్నాలుగు ఇండ్లు ఇక్కడ ఇప్పించడం జరిగింది. ఈరోజు దాదాపు తొమ్మిది పది గృహాలకు ముగ్గుపోసే కార్యక్రమంకు నన్ను ఆహ్వానించడం జరిగింది, రావడం జరిగింది. గతంలో ఇది కుప్పిరెడ్డిగూడెం కేటీఎన్ఆర్ గ్రామ పంచాయతీ కింద ఉన్నప్పుడు ఈ రోడ్డు ఇచ్చినా, ఇక్కడ నీళ్ళు ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా ఆనాడు దామోదర్ రెడ్డి గారు ఇచ్చినాయి. ఆనాడు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఇచ్చింది తప్ప ఈ పదేళ్ల కాల గత పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇచ్చే దాఖలాలు లేవు. ఇది ప్రజలు గుర్తించాలి, టీఆర్ఎస్కి ఎందుకు ఓట్లు వేయాలని గుర్తించాలి. ఈ రోడ్డు ఇచ్చింది కూడా దామోదర్ రెడ్డి గారే, ఇండ్ల జాగాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ.
జాగాలు ఇచ్చినాము సార్.
ఇప్పటికి కుప్పిరెడ్డి కూడా పెంకుటిల్లు అంటే ఆనాడు ఎస్సీ కాలనీ ఇల్లు కూడా ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే.
పెంకుటి పెంకుటి పెంకుటిల్లు కూడా ఇందిరమ్మ.
టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక ఏది ఇవ్వలేదు. కాబట్టి గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏం పని చేయకుండా లక్షల కోట్లు కొల్లగొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని దివాళా తీయించిన కేసీఆర్ కుటుంబం కే టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. బీఆర్ఎస్ ఖతమైపోతున్న పార్టీ రేపు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఏ ఎన్నిక వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓట్లేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన ప్రభుత్వాన్ని దీవించాలి. ఇక్కడ సమర్థవంత నాయకత్వం మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారు అయితేంది, వారి కుమారుడు యువ నాయకులు సర్వోత్తమ రెడ్డి గారు అయితేంది, నేనైతేంది, ఎల్లవేళ ప్రజలకు అన్ని విషయాలు కూడా అందుబాటులో ఉంటూ ప్రజలకు సర్వీస్ సేవ చేసుకుంటూ వస్తా ఉన్నాను చెప్పుకుంటా చెప్తా ఉన్నాను. ఏదో ఎన్నికల్లో ఓట్లు వేసుకొని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు అయి మంత్రులై ప్రజలకు సర్వీస్ సేవ చేయకుండా ఉంటేనే తిరిగి బయట తిరుగుకుంటూ లక్షల కోట్లు సంపాదించుకుంటూ ఎన్నికల టైంలోనే ఊర్లో తిరుగుతూ ఉన్నారు. గత మూడు పర్యాయాలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారు ఓడిపోయినా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల్లో మమేకమైన వ్యక్తి ఈ ప్రాంతంలో కానీ ఎక్కడ కూడా ఈ ప్రాంతంలో ప్రజలతో మమేకమైన వ్యక్తి ఎవరైనా అంటే ఇక్కడ ఓన్లీ దామోదర్ రెడ్డి గారు అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దయచేసి ఏ ప్రలోభాలకు లొంగకుండా రెడ్డి గారి కృషి ఫలితంగా అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, మన మన ఇన్ఛార్జ్ మాజీ మంత్రి దామోడి గారికి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పి ప్రజలను కోరుతూ రాబోయే ఎన్నికల్లో చేయి గుర్తు మీద కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాల్సిందిగా మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాం. ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటామని చెప్పి ఉంటూనే ఉన్నాం, ఉంటామని కూడా మరొకసారి తెలియపరుస్తున్నాం. చలో చలో ఇంకోటి కొట్టి లేకుండా దండం అయిపోతాం. తర్వాత.
ఆగు, ఆగు, ఆగు.
కొట్టు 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 సార్ కొట్టు.